సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత.
నా పేరు జోగుల అక్షరరాజం అలియా సాగర్, గంగారం మండలం కాచిడిపల్లె స మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ని, సర్పంచ్ల జేఏసీ జిల్లా అధ్యక్షుడిని. మేము రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కొరకు పనులు చేసినాం. మేము గెలిచిన సంవత్సరం వరకు మాకు చెక్ పవర్ లేదు. సంవత్సరం తర్వాత కరోనా లాక్డౌన్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మాకు బిల్లులు విడుదల కాలేదు. మేము చేసిన అభివృద్ధి పనులకు నిధులు విడుదల కాకపోవడంతో మేము అప్పుల పాలైనాం. అప్పులు చేసి బంగారాన్ని తాకట్టు పెట్టి అప్పులు చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసినాం. చేసిన పనులకు బిల్లులు రాలేదు. అప్పుల పాలైన సర్పంచులు కొందరు మానసికంగా వేదన పడి ఆత్మహత్య చేసుకున్నారు. వారి కుటుంబాలు ఈరోజు వీధిన పడ్డాయి. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీ మేరకు మాకు నిధులు విడుదల చేయండి. మీరు ఎలక్షన్లలో మీరు సర్పంచులు బిల్లులు విడుదల చేస్తానని హామీ ఇచ్చినారు. మీరు దయచేసి మా బిల్లులు విడుదల చేయండి, మమ్మల్ని ఆదుకోమని మేము శాంతియుతంగా మేము రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. ఈ రోజు నుంచి శనివారం వరకు మేము మాకు పెండింగ్ బిల్లు విడుదల చేయాలని, వెంటనే విడుదల చేయాలని కోరుతూ శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. అసెంబ్లీలో మా బిల్లులు మా అసెంబ్లీలో మా గురించి మాట్లాడి మా బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం.
నా పేరు మేచినేని నవీన్ రావు, కురిక్యాల గ్రామ సర్పంచ్. మేము రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత గ్రామాల్లో పొద్దున ఉదయం లేస్తే ప్రజలందరూ కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, ఏ పని ఉన్నా కానీ ఆ గ్రామ సర్పంచ్నే వచ్చి అడుగుతారు. అడిగినప్పుడు మేము గ్రామ పంచాయతీల ప్రభుత్వం పైసలు ఇచ్చిందా లేవా అని చూడకుండా మేము కంపల్సరీ మేము మొదలు డబ్బులు పెట్టుకొని చేయాల్సి ఉంటుంది. ప్రతి పని పొద్దున ఉదయం లేస్తే పైప్ లైన్ రిపేర్లు కానీ, ప్రతి రిపేర్లు ప్రతిదీ కూడా మోటార్ కాలిపోయినా, బ్లీచింగ్ పౌడర్ కానీ ప్రతిదీ కింది స్థాయి చిన్న క్లీనింగ్ నుండి మొదలు పెడితే అన్నిటికీ మొదలుగా వచ్చి ఏ ఫిర్యాదు ఉన్నా సర్పంచ్కే చేస్తారు. కాబట్టి సర్పంచులు అభివృద్ధి పనులు చేసిన బిల్లులు ఇంతవరకు రాలేదు. అభివృద్ధి పనుల బిల్లులను వెంటనే రిలీజ్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన మేము సర్పంచులం కూడా మా ఇంటికో లేకపోతే వేరే పనులకు వేరే చేయలేదు. కాబట్టి మేము ప్రజల కోసమే చేసినాం. ప్రభుత్వం ఏదున్నా, ఏ ప్రభుత్వం ఉన్నా మా సర్పంచుల యొక్క బిల్లులు వెంటనే విడుదల చేయాలి. ఇప్పుడు మేము ఆ ప్రభుత్వం ఇవ్వాల్సిన విడుదల చేయాల్సిన బిల్లుల గురించి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. తర్వాత మా యొక్క ఉద్యమం ఇంకా ఉధృతం చేస్తాం. ముందుగా ఈ శాంతియుతంగా నిరసనలు తెలియజేస్తాం.
తర్వాత కార్యాచరణ రూపొందించుకొని మా బిల్లులు వచ్చేంత వరకు మా పోరాటం చేస్తాం. ఎందుకంటే వేరే ఎమ్మెల్యేలకు ఎంపీలకు లాగా సర్పంచులు ఒకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి గెలిచి తర్వాత గెలిచిన తర్వాత వాళ్ళను వాళ్ళు కనుమరుగైపోతారు. వాళ్ళు అంత సేవ చేసి గ్రామానికి సేవ చేస్తే కనీసం వాళ్ళకు పెన్షను కూడా లేదు. వాళ్ళకు పెన్షను ఇంతకుముందు అంతకుముందు కూడా చాలామంది సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత చాలా పోరాటం చేసారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళకు మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి వాస్తవంగా. కానీ అసలు ఈ బిల్లులే ఇవ్వడం ఇవ్వడం లేదు. ఇంకా వాళ్ళు ప్రభుత్వం అనేది చిత్తశుద్ధితో ఆలోచించలేదు. ఒక ఎమ్మెల్యేకు ఎంపీకి వాళ్ళకి వాళ్ళు ప్రజాక్షేత్రంలో రోజు రోజు కింది స్థాయిలో తిరిగే వాళ్ళు కాదు. ఎందుకంటే ఊర్లల్లో గ్రామాలల్లో గ్రామాలు మంచిగా ఉండాలంటే సర్పంచులతోనే అవుతుంది. కాబట్టి సర్పంచులకు అన్ని రకాల అన్ని రకాలుగా వాళ్ళకు అందుబాటులో అండదండగా ప్రభుత్వాలు ఉంటేనే రేపు గ్రామాలు డెవలప్ అవుతాయి. సర్పంచ్గా మళ్ళా గెలిచే వాళ్ళు కూడా ముందుకు పోయి పనిచేస్తారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే తక్షణమే ఈ చేసిన అభివృద్ధి పనుల యొక్క బిల్లులు వెంటనే ఇవ్వాలని మేము హెచ్చరిస్తున్నాం సర్పంచుల.
కరీంనగర్ జిల్లా గంగాధర మండల ఇస్లాంపూర్ సర్పంచ్ అండి. మేము రెండు వేల పంతొమ్మిదిలో నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలలో ఎన్నో ఆశలతోని గ్రామాలలో అభివృద్ధి చేయాలి, ప్రజలకు సేవ చేయాలనే ఆశతోని సర్పంచులు అయిన తర్వాత మొదట్లోనే కరోనా రావడంతో ఆ టర్మ్లో కూడా శానిటేషన్ ఎన్నో రకాలుగా ఎప్పుడు ఏ సర్పంచులు అసలు భారతదేశ చరిత్రలో ఏ సర్పంచులు చేయని సేవలు చేసి శానిటేషన్ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో కార్యక్రమాలలో ప్రజలకు సేవ చేసినాం. మిగతా అన్నీ మా సర్పంచులు చెప్పారండి. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి గారు పాదయాత్రలో కూడా, కరీంనగర్ పాదయాత్రలో కూడా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీలలో భాగంగా మాకు చెప్పినారు. మేము వినతి పత్రం ఇచ్చినాం. ఆ రోజు సీతక్క గారు కూడా ఉన్నారు ఆ పాదయాత్రలో. ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నారు సీతక్క. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని మాత్రమే అంటున్నాం. సర్పంచులు మీరందరూ ఎన్నో సేవలు చేసిర్రు. మీ పెండింగ్ బిల్లులు మేము ప్రభుత్వం ఏర్పడ్డాక మీ పెండింగ్ బిల్లులను చెల్లిస్తామని హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మీ హామీని మాత్రమే నిలబెట్టుకోమని చెప్తున్నాం. మీ ఎలక్షన్లో ఇచ్చిన హామీని సీతక్క గారు మీరు నిలబెట్టుకొని మాకు పెండింగ్ బిల్లులను చెల్లించి మాకు మా సర్పంచులను ఎన్నో ఆత్మహత్యల నుండి నివారించాలని కోరుకుంటున్నాం. అట్లాగే మీకు ప్రజాపాలనలో సహకరించినాం, మీ ఎలక్షన్లలో సహకరించినాం. అట్టి సహకారాన్ని పొంది మా నుంచి పొంది మాకు ఇప్పుడు దాన్ని ఏమో సామెత అంటారు కదా, ఒడ్డెక్కినాక ఓడమల్లన్న, ఆ ఆ రకంగా ఉంది రేవంత్ రెడ్డి గారిది. దయచేసి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఈ ఈ ప్రజాపాలనలో సర్పంచులను మోసం చేసినట్టు కాదు. మేము రాబోయే కాలంలో ఎలాంటి గుణపాఠం చెప్పాలనుకున్నా మేము కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఈ కార్యాచరణను ఉధృతంగా మేము తెలంగాణ ఉద్యమం చేసిన అనుభవం ఉంది మాకు. రేపు బిల్లులను కూడా ఎట్లాగో తీసుకోవాలో కూడా మాకు తెలుసు. అట్లాంటి కార్యాచరణ రూపొందించక ముందే, మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకోక ముందే మీరు మా బిల్లులు చెల్లించాలని కోరుకుంటున్నాం. ఇట్టి బిల్లులు చెల్లించని పక్షంలో తీవ్రతరం చేస్తామని మాత్రం హెచ్చరిస్తున్నాం.